Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ బేబీ పొటాటో కర్రీ అండి. ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఒకసారి చూసి ట్రై చేయండి. ముందుగా నేను ఒక హాఫ్ కిలో వరకు బేబీ పొటాటోస్ని తీసుకొని వీటిని మెత్తగా ఉడికించుకున్నానండి. చూసారు కదా, నైఫ్ లోపల గుచ్చితే ఇలా బయటకు వచ్చేసింది. మెత్తగా ఉడికించుకోవాలి, మళ్ళీ వీటిని ఉడికించుకునే పని ఉండదు. ఇలా ఉడికించుకున్న పొటాటోస్ని పైన ఉన్న పొట్టంతా నీట్గా తీసేసుకొని మరొక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇలానే పొటాటోస్ని మొత్తం పొట్టు తీసేసుకొని పక్కనుంచేసుకోవాలి. ఈ పొటాటోస్ని ఉడికించేటప్పుడు కంపల్సరీ సాల్ట్ వేసుకొని ఉడికించండి. మనకు పొటాటోస్లోకి సాల్ట్ అనేది పడుతుంది. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేయడానికి ఒక కడాయి తీసుకొని కడాయిలో ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి. మనము ఫస్ట్ ఈ పొటాటోస్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కాక ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని లైట్గా ఆయిల్ని కలుపుకున్నాక అందులోనే మనం ఉడికించుకొని పక్కనుంచుకున్న పొటాటోస్ని వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పొటాటోస్ అనేవి పైన skin light golden brown colour వచ్చాక మనం ఈ పొటాటోస్ని ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూస్తున్నట్టు నాకు పొటాటోస్ అనేవి ఇలా లైట్గా వేగాక నేను మరొక ప్లేట్లోకి సపరేట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అదే కడాయిలో ఇంకా ఆయిల్ మిగిలింది కదా, ఇందులోనే కర్రీని ప్రిపేర్ చేద్దాము. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ షాజీరా, రెండు లవంగాలు, రెండు యాలకులు, ఒక దాల్చిన చెక్క, అలాగే రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ ఆవాలని వేసుకొని వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. మసాలాలు ఆవాలు లైట్గా వేగాక ఇందులోనే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలని ఘాట్లు పెట్టుకొని వేసుకుంటున్నాను. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక ఈ ఆనియన్ ముక్కల్ని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్ ముక్కలు వేగిపోయాక ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి paste, two tablespoon red chilli powder, half tablespoon garam masala, half tablespoon ధనియా పొడి, పావు టేబుల్ స్పూన్ కసూరి మేతిని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను ఆల్రెడీ పొటాటోస్ ఉడికించేటప్పుడు సాల్ట్ వేసుకున్నా కాబట్టి సాల్ట్ కొద్దిగానే వేసుకుంటున్నాను. ఇలా మొత్తం వేసుకున్నాక ఈ ఉప్పు కారం మొత్తం ఒక టూ మినిట్స్ పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా కారం కొద్దిగా మగ్గాక మనం ఉడికించుకొని పక్కనుంచుకున్న ఈ ఆలుగడ్డల్ని మనం ఇదే పోపులో వేసుకొని వీటిని కలుపుకోవాలండి. ఉప్పు కారం బాగా ఈ ముక్కలకు పట్టేలా కలుపుకున్నాక మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పొటాటోస్ని ఉడికించుకోవాలండి. మీకు కొద్దిగా వాటర్ అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకొని ఉడికించుకోవచ్చు. చూసారు కదా, ఒక టెన్ మినిట్స్ తర్వాత మనకు ఈ పొటాటోస్ అనేవి ఎలా ఏగిపోయాయో ఇలా ఆయిల్ పైకి తేలాలండి. అలా అయితేనే ఈ కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టు. ఇప్పుడు లాస్ట్లో కర్రీని దించేసుకునే ముందు కొద్దిగా కొత్తిమీర తరుగుని వేసుకొని ఈ కర్రీని దించేసుకుంటే సరిపోతుంది. కర్రీ వేడికే కొత్తిమీర అనేది మగ్గిపోతుంది. మనం ముందే ఈ కొత్తిమీరని వేసుకుంటే మనకు కొత్తిమీర ఫ్లేవర్ అనేది ఉండదండి. లాస్ట్లో వేసుకుంటే మనం రైస్ తినేటప్పుడు ఈ కొత్తిమీర ఫ్లేవర్తో చాలా చాలా బాగుంటుంది కర్రీ. చూసారు కదా, కర్రీ ఇప్పుడు ప్రిపేర్ అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి, మీకు తప్పకుండా ఈ కర్రీ అనేది నచ్చుతుంది. ఈ కర్రీని రైస్లోకి కానీ చపాతీలోకి కానీ తింటే చాలా చాలా బాగుంటుంది. చాలా చాలా సింపుల్ రెసిపీ అండి, తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. మీరు ఒకసారి ఈ రెసిపీని ప్రిపేర్ చేసి మీ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.